Right, breaking news చూస్తున్నాం. విజయవాడ సింగ్ నగర్ లోని మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని మరికాసేపట్లో సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇక ఈ మేరకు ఆయన ఉండవల్లి నుంచి సింగ్ నగర్ కు ఆటోలో చేరుకున్నారు. కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ అధ్యక్షుడు మాధవ్ హాజరయ్యారు. ఒక్కో డ్రైవర్ కు ఏడాదికి పదిహేను వేల ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. తొలి ఏడాది రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో అలాగే క్యాబ్ డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల మేర వారి ఖాతాల్లో జమ చేయనుంది. ఇక ఎన్నికల సమయంలో ఎలాంటి హామీ ఇవ్వనప్పటికీ ఆటో డ్రైవర్లకు సహాయం అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. పవన్, చెప్పండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యా రాధిక, ఏదైతే ఏపీ సంబంధించినటువంటి క్యాబ్ డ్రైవర్లకు అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పి ఇచ్చినటువంటి హామీ మేరకు ఎట్టకేలకు ఈ రోజు అయితే మాత్రం ఆ కూటమి సర్కార్ ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పాలి. మరి అదే ఆ సంక్షేమం ఏదైతే పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం డ్రైవర్ల సంక్షేమం కోసం కూడా ఆటో డ్రైవర్ సేవల పథకానికి శ్రీకారం చుట్టింది. శ్రీకారం చుట్టి సొంత ఆటో రిక్షా మోటార్ సంబంధించినటువంటి క్యాబ్ డ్రైవర్లకైతే మాత్రం ఈ రోజు మొత్తంగా రెండు రెండు పాయింట్ తొంభై లక్షల మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వారికి వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాల్లో కూడా జమ చేసేందుకు ఇప్పటికే అయితే మాత్రం పూర్తి స్థాయిలో సంసిద్ధమైన కాకుండా మరి కాసేపట్లోనే దాదాపుగా కూడా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది అర్హులకు అయితే మాత్రం వారి ఖాతాల్లో నగదును కూడా జమ చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవానికి కూడా విజయవాడలో ఉన్నటువంటి సింగనగర్ వేదికగా ఈ యొక్క కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇప్పటికే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా అయితే మాత్రం ఆటోలు అంటే ఉండవల్లి మొదటగా ముఖ్యమంత్రి నివాసం చేరుకున్నారు. ముఖ్యమంత్రి నివాసం చేరుకొని అనంతరం అక్కడి నుంచి ఆటోల ద్వారా కూడా బయలుదేరి వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మరి కాసేపట్లోనే చంద్రబాబు అయితే మాత్రం సింగ్ నగర్ చేరుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఆటో డ్రైవర్లతో పాటు దాదాపు వేల ఆటోలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుకు వెళ్తా ఉన్నాయి. దాదాపుగా ఈ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం గుర్తించింది. మరి గుర్తించడమే కాకుండా దాదాపు ఏదైతే కూటమి సర్కారులో ముప్పై వేల మందికి ఆటో డ్రైవర్లు గత సంవత్సరం అంటే గత ప్రభుత్వ పాలనలో వాహన మిత్ర ద్వారా ప్రభుత్వం ఆర్థిక సాయం చేసినా కూడా మరి అంతకు మించి కూడా మరొక ముప్పై మందిని ఈ ముప్పై వేల మందిని ఈ యొక్క జాబితాలో కూడా చేర్చడం అయితే మాత్రం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా దాదాపు చూసుకోవచ్చు, ఇప్పటికే ప్యాసింజర్ వాహనాల డ్రైవర్లకు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు మంది, మోటార్ క్యాబ్ డ్రైవర్లకు ఇరవై వేల డెబ్బై రెండు మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆరు వేల నాలుగు వందల మంది, దాదాపుగా మొత్తం ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది డ్రైవర్లకు ఈ యొక్క వాహన మిత్ర ద్వారా కూడా లబ్ధి అయితే మాత్రం చేకూరిపోతా ఉంది. చేకూరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కూటమి సర్కార్ రాష్ట్రంలో చూసుకోవచ్చు, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడమే కాకుండా ఈ మధ్య కాలంలో స్త్రీశక్తి పథకాన్ని అంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు కేటాయించినటువంటి నేపథ్యంలో ఆటో సంబంధించినటువంటి డ్రైవర్లు కానీ యజమానులు కానీ ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావడం, తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో దసరా కానుకగా ఏటా పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. కాబట్టి మరి చెప్పినటువంటి ఆ సందర్భంలోనే ఈ యొక్క దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అయితే మాత్రం ఎట్టకేలకు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి నేపథ్యంలోనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు మొత్తాన్ని కూడా ఒక వేదిక మీదకి అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే మాత్రం హట్టహాసంగా కొనసాగుతూనే ఉంది. దాదాపుగా మరి కాసేపట్లోనే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి దాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించినటువంటి ప్రారంభించడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే మాత్రం ఇప్పటికే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా ఆటో డ్రైవర్లకు, క్యాబ్ ఓనర్లకు అయితే మాత్రం చంద్రబాబు ఒక శుభవార్త చెప్పిన చెప్పడమే కాకుండా ఈ రోజు చేసి చూపడం అయితే మాత్రం ఆటో డ్రైవర్లంతా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. Radhika.
Okay right Pawan.